ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మత్సర్వగురుభ్యో నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. శ్రీ మహావిష్ణువు తనని తానుగా ప్రకటించుకోవటానికి తన ఆయుధాలైన శంఖం, చక్రం, గద, పద్మం ఇటువంటి ఆయుధాలని అంశారూపాలుగా ఈ భూమి మీద ఆళ్వార్ల రూపంలో అవతరించారు. ఈ ఆళ్వార్లు మొత్తం పన్నెండు మంది. వీరిలో మొదటి ఆళ్వారు పొయ్గై ఆళ్వారు, రెండవ ఆళ్వారు పూదత్తాళ్వారు, మూడవ ఆళ్వారు పేయాళ్వారు. ఈ ముగ్గురిని కలిపి మొదలాళ్వార్లుగా చెప్తారు. ఈ మొదలాళ్వార్లు ముగ్గురు కూడా
ద్వాపరయుగానికి చివరిలో జన్మించిన వారు.
ఈ మొదలాళ్వార్ల ముగ్గురి చరిత్ర కూడా పూర్తిగా మనకి అందుబాటులో లేదు. కానీ వారు జన్మించిన ప్రదేశాలను బట్టి వారిని అయోనిజులుగా చెప్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశలుగా జన్మించిన వీరు పుట్టుకతోనే ఎంతో జ్ఞానవంతులై ఉన్నారు. మొదటి ఆళ్వారైన పొయ్గై ఆళ్వార్ వీరు
తమిళనాడు రాష్ట్రంలోని
కంచిలో జన్మించారు. కంచిలో దేవాలయానికి దగ్గరలో ఉన్న ఒక కొలంలో బంగారు తామర పుష్పాల మధ్యలో ఈ పోయిగై ఆళ్వార్లు జననం జరిగింది. వీరు జన్మించిన మాసం తులామాసం, శ్రవణ నక్షత్రం. కొలను అంటే కాసారము అనే ఒక అర్థం ఉంటుంది. కాసారంలో జన్మించారు కనుక వీరిని కాసార యోగి అని కూడా పిలుస్తారు. ఈ పోయగై ఆళ్వారు స్వామివారి యొక్క పంచాయుధాలలో ఒకటి అయిన పాంచజన్యము అనే శంఖం అంశతో ఈయన జన్మించటం జరిగింది. ఇక రెండవ ఆళ్వారైన పూదత్తాళ్వారు, ఈయన జన్మించిన స్థలం మహాబలిపురం. మహాబలిపురంలో ఒక జాజిపూల తోటలో ఈయన జననం జరిగింది. ఈయన జన్మించిన మాసం తులామాసం, ధనిష్ట నక్షత్రం. వీరినే భూతాళ్వారిని కూడా పిలుస్తారు. వీరు స్వామి ఆయుధాలలో ఒకటైన కౌమోదికి అనే గద అంశగా జన్మించినవారు. ఇక మూడవ ఆళ్వారు పేయాళ్వారు మైలాపూర్ గ్రామంలో జన్మించారు. మైలాపూర్ గ్రామంలో ఒక దిగుడు బావిలో ఎర్ర కలువల మధ్యలో ఈయన జననం జరిగింది. ఈయన జన్మించిన మాసం తులామాసం, శతభిష నక్షత్రం. ఈయన శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధాల్లో ఒకటైన నందకం అనే ఖడ్గ అంశతో జన్మించారు. ఈ ముగ్గురు ఆళ్వార్లు మొదలాళ్వార్లు అని చెప్పుకుంటాం. వీరి జననంలోనే ఒక అద్భుతం ఉంది. ముగ్గురు కూడా ఒకే మాసంలో జన్మించారు, అదే తులామాసం. అలాగే వీరు ముగ్గురు కూడా జన్మించిన నక్షత్రాలు ఒకరి తర్వాత ఒకరు శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం. వరుస నక్షత్రాల్లో వరుస రోజుల్లో జన్మించారు.
స్వామి యొక్క అంశారూపాలుగా జన్మించిన వీరు పుట్టుకతోనే జ్ఞాన సంపన్నులై ఉన్నారు. వీరు ఎప్పుడూ కూడా ఒకచోట నిలవకుండా శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ, శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉండేవాళ్ళు. వీరు ముగ్గురు కూడా ఒకరికి ఒకరు ఎవరూ కూడా తెలియదు. అయినా కూడా ముగ్గురిది ఒకే స్వభావం, ముగ్గురి తత్వం ఒకటే, జీవన విధానం కూడా ఒకే విధంగా ఉండేది. ముగ్గురు కూడా ఎవరికి వారు గ్రామ గ్రామాలు తిరుగుతూ శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ కీర్తిస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. ఇలా జరుగుతున్న రోజుల్లో ఒకరోజు పోయగై ఆళ్వారు వెళుతూ ఉండగా సూర్యాస్తమయ సమయం అయ్యి వాతావరణం అంతా కూడా మేఘావృతమై ఉరుములు మెరుపులతో ఆకాశం గర్జిస్తూ పెద్ద వాన ప్రారంభమైంది. తిరుక్కోవలూరు గ్రామానికి పొలిమేరల్లో ఈ పోయగై ఆళ్వారు ఆ చిన్న గుడిసెలో తలదాచుకుంటారు. సూర్యాస్తమయ సమయంలో ప్రారంభమైన వర్షం ఎంతకీ ఆగకుండా అంతకంతకి పెరుగుతూ ప్రళయం రాబోతోందా అన్న విధంగా ఆకాశం గర్జిస్తూ మెరుపులతో జోరున వర్షం కురుస్తోంది. ఆ సమయంలో పోయగై ఆళ్వారు శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ ఆ గుడిసెలో పడుకున్నారు. కొంతసేపటి తర్వాత ఎవరో ఒకరు ఆ గుడిసె దగ్గరికి వచ్చి, అయ్యా, బయట వర్షం బాగా ఎక్కువగా ఉంది, దానికి తోడు చలి కూడా చాలా విపరీతంగా ఉంది, నేను ఈ బయట నిలబడలేకపోతున్నాను, కొద్దిగా నాకు స్థలాన్ని ఇస్తే నేను కూడా ఈ గుడిసెలో తలదాచుకుంటాను అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పటి వరకు కూడా పడుకున్న పొయ్గై ఆళ్వారు లేచి కూర్చుని ఆ వచ్చిన రెండో వ్యక్తిని అడియేన్ దాసోహం, రండి తప్పకుండా అని చెప్పి వారిని లోపలికి ఆహ్వానిస్తాడు. నేను ఒక్కడిని పడుకునే ప్రదేశంలో మనం ఇద్దరం కూర్చుంటానికి అవకాశం ఉంది అని చెప్తాడు. అలాగ వారిద్దరూ కూడా ఆ జోరున పడుతున్న వర్షంలో ఆ చిన్న గుడిసెలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇలా ఉన్న కొంతసేపటికి మరి ఒక వ్యక్తి వచ్చి, స్వామి, బయట వర్షం చాలా ఎక్కువగా ఉంది, దానికి తోడు చలి కూడా బాగా ఎక్కువగా ఉంది, నేను బయట నిలబడలేకపోతున్నాను, దయచేసి ఉండటానికి నాకు కొంత స్థలాన్ని ఇవ్వగలరా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ గుడిసెలో ఉన్న పొయ్గై ఆళ్వారు, పూదత్తాళ్వారు ఇద్దరు అనుకుంటారు, మనం ఇద్దరం కూర్చునే ప్రదేశంలో ముగ్గురు విశాలంగా నిలబడొచ్చు అని చెప్పి అనుకుని ఆ బయట ఉన్న వ్యక్తిని సాదరంగా అడియేన్ స్వామి దాసోహం రండి లోపలికి అని చెప్పి ఆహ్వానిస్తారు. వీళ్ళు సంబోధించే సంబోధనలో అడియేన్ అనే పదాన్ని వాడతారు. ఎందుకంటే అడియేన్ అంటే నీకు దాసుడను అని చెప్పి అర్థం. ఇది వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత ప్రధానమైన పదం. ఎందుకంటే భగవంతుని దర్శించాలంటే ముందుగా మనకున్న అహంకారాలన్నీ కూడా తొలగిపోవాలి. ఎప్పుడైతే అడియేన్ అని పదాన్ని సంబోధించారో అడియేన్ అంటేనే నీ పాదదాసుడను అని చెప్పి అర్థం. ఎదుటివారు ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా కూడా ఈ అడియేన్ అనే పదాన్ని తమ అహంకారాన్ని ఎదుటి వ్యక్తి పాదాల ముందు ఉంచి శిరస వంచినట్టుగా భావన. అటువంటి నేను అనే అహంకారాన్ని వదిలిన తర్వాత భగవంతుడి దర్శనం ఎందుకు కాదు, తప్పకుండా అవుతుంది. ఈ విధంగా ఆ చిన్న కుటీరంలో ఈ ముగ్గురు నిలబడి విశ్రాంతి తీసుకుంటున్నారు. అలా నిలబడే కునికిపాట్లు పడుతున్నారు. ఒకరి భుజాల మీద ఒకరు తలలు వాలుస్తూ అలా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మరో వ్యక్తి అక్కడికి వస్తాడు. వచ్చి, స్వామి, బయట వర్షం ఎంతో భయంకరంగా ఉంది, ప్రళయం రాబోతుందా అన్నట్టు ఉంది, చలి కూడా చాలా విపరీతంగా ఉంది, నేను బయట ఉండే పరిస్థితిలో లేదు, దయచేసి మీరు నాకు కొంత స్థలాన్ని ఇస్తే నేను కూడా మీతో పాటు తలదాల్చుకుంటాను అని చెప్పి అంటాడు. ఇప్పటికే ఆ చిన్న గుడిసెలో ముగ్గురు నిలబడటానికి మాత్రమే స్థలం ఉంది. నాలుగో వ్యక్తి వస్తే అక్కడ నిలబడటానికి కానీ కనీసం లోపలికి రావటానికి కూడా ఎటువంటి అవకాశం లేదు. అటువంటి పరిస్థితిలో ఈ ముగ్గురు కలిసి ఒకరితో ఒకరు, ఇక్కడ ముగ్గురు మాత్రమే నిలబడటానికి అవకాశం ఉంది, వచ్చిన వేరే వ్యక్తికి మనం ఆశ్రయం ఇచ్చి తీరాలి కాబట్టి ఒకరు బయటికి వెళితే వచ్చిన వారికి మనం ఆశ్రయం కల్పించవచ్చు అనే ఉద్దేశంలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ, నేను వెళ్తాను బయటికి అని చెప్పి ఒకరు, కాదు నేను వెళ్తాను బయటికి అని చెప్పి ఒకరు, తర్వాత కాదు నేను బయటికి వెళ్తానని చెప్పి ఒకరికొకరు వాదన చేసుకుంటూ ఆఖరికి ఆ ముగ్గురు కూడా ఆ వచ్చిన నాలుగో వ్యక్తికి ఆశ్రయం ఇవ్వటానికని చెప్పి ఒకరు వెనకాల ఒకరు, ఒకరు వెనకాల ఒకరు బయటకు వస్తారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఒకరిని ఒకరు చూసుకునే అవకాశం లేదు. ఎందుకంటే కన్ను పొడుచుకున్నా కూడా కానరాని ఆ చీకట్లో ఇప్పటి వరకు ఎవరూ కూడా ఒకరిని ఒకరు చూసుకోవటం జరగలేదు. అలా ముగ్గురు ఒకరి తర్వాత ఒకరుగా బయటకు వస్తారు. ఆ ముగ్గురు కూడా బయటకు రావటం చూసి ఆ బయట ఉన్న నాలుగో వ్యక్తి అంటాడు, మీరున్న పరిస్థితి నాకు అర్థమైంది, మీ ముగ్గురికే లోపల సరిపడా స్థలం లేదు, ప్రళయాన్ని తలపిస్తున్న ఇటువంటి వాతావరణంలో కూడా నాకు ఆశ్రయం కల్పించటానికని చెప్పి ముగ్గురు కూడా మీరున్న ఆశ్రయాన్ని త్యాగం చేసుకుని నాకు ఆశ్రయం కల్పించటానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా ధన్యుడను. కానీ మిమ్మల్ని బయట ఉంచి నేను లోపల ఉండటం అనేది సమంజసం కాదు. నేను వేరే చోట ఆశ్రయాన్ని చూసుకుంటాను, మీరు మీరు స్థానాల్లో విశ్రాంతి తీసుకోండి అని చెప్పి బయలుదేరిపోతాడు. ఈలోగా ఒక అద్భుతం జరుగుతుంది. ఉన్నట్టుండి అప్పటిదాకా పడుతున్న వర్షమంతా ఆగిపోయి, ఉరుములు మెరుపులు అంతా ఆగిపోయి, వాతావరణం అంతా కూడా ఆకాశమంతా ఎంతో నిర్మలంగా తయారవుతుంది. సూర్యుడు ఉదయిస్తాడు. ఆ సూర్యోదయ కాంతిలో ఒకరిని ఒకరు చూసుకోవటం జరుగుతుంది. ఆ ఎదురుగా ఉన్న నాలుగో వ్యక్తిని చూసి ఈ ముగ్గురిలో మొదటి వారైన పోయగై ఆళ్వారు వారు ఆ నాలుగో వ్యక్తిని శ్రీ మహావిష్ణువుగా దర్శించి చాలా గట్టిగా బిగ్గరగా అరుస్తూ శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తాడు. ఈ భూమినే ప్రమిదగా చేసి, సముద్ర జలాలనే తైలంగా చేసి, ఉదయిస్తున్న ఆ సూర్యుణ్ణే ఒత్తిగా తలచి ఆ దీపంతో స్వామివారికి మంగళాశాసనం చేస్తూ వంద పాసురాలతో స్వామిని కీర్తిస్తారు. ఆ వంద పాసురాలే వయ్యం తగళ్యం అనే ప్రబంధం. ఇదే విధంగా రెండో వారైన పూదత్తాళ్వారు ప్రేమ అనే వెచ్చదనంతో హృదయం అనే వెన్నను కరిగించుచు జ్ఞానమనే ఒత్తిని వెలిగించి నాకు ఆత్మవికాసం ప్రసాదించితివి అంటూ వంద పాసురాలతో శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తారు. అదే అన్బే తగళియం అనే ప్రబంధంగా చెప్పుకుంటాం. ఇదే విధంగా మూడవ వ్యక్తి అయిన పేయాళ్వారు వారు శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ నిన్ను నీ తత్వమును సాక్షాత్కారము చేసుకోగలిగితిని అని చెప్తూ ఈయన కూడా వంద పాసురాలతో శ్రీ మహావిష్ణువుని స్తుతించటం జరిగింది. పేయాళ్వారు స్తుతించిన వంద పాసురాలు ప్రబంధాన్ని తిరుక్కండేన్ అని చెప్తారు. ఎప్పుడైతే ఈ విధంగా ముగ్గురు కూడా ఆ వచ్చిన నాలుగో వ్యక్తిలో శ్రీ మహావిష్ణువుని దర్శిస్తూ ఇలా పాసురాలతో స్వామిని కీర్తిస్తారో వెంటనే ఆ ఎదురుగా ఉన్న నాలుగో వ్యక్తి మహదానందపరుషుడై తెలిసింది, నాకు తెలిసింది, అంతా తెలిసింది అనుకుంటూ బిగ్గరగా అరుచుకుంటూ నాట్యాన్ని చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ ముగ్గురు కూడా ఆశ్చర్యపోయి, ఏంటయ్యా తెలిసింది నీకు చెప్పి ఆ నాలుగో వ్యక్తిని అడుగుతారు. అప్పుడు ఆ నాలుగో వ్యక్తి చెప్తారు, మొదటి వ్యక్తిని చూపిస్తూ మీరు పోయగై ఆళ్వార్, స్వామివారి యొక్క పాంచజన్యాంశగా మీరు పుట్టినవారు. అలాగే రెండో వారిని చూపిస్తూ మీరు పూదత్తాళ్వారు, స్వామివారి యొక్క కౌమోదికి అనే గదాంశతో పుట్టినవారు. అలాగే మూడో వారిని చూపిస్తూ మీరు పేయాళ్వారు, మీరు నందకం అనే స్వామివారి యొక్క ఖడ్గాంశగా జన్మించిన వాళ్ళు అని చెప్తారు. చెప్పేసరికి ఈ ముగ్గురు కూడా ఒకరినొకరు చూసుకుంటూ గట్టిగా నవ్వుకుంటూ, చాలా మంచి విషయాలు చెప్పావయ్యా, నువ్వెవరో కూడా మాకు తెలుసు అంటూ ఆ యొక్క నాలుగో వ్యక్తి గురించి చెప్తారు. మీరు తిరుమళిసై ఆళ్వారు కదా, సుదర్శన చక్ర అంశంగా పుట్టినవారు మీరు అని చెప్పి ముగ్గురు కలిసి ఏకకంఠంతో చెప్తారు. ఎప్పుడైతే ఈ ముగ్గురు కలిసి ఏకకంఠంతో చెప్పారో అప్పుడు ఆ నాలుగవ వ్యక్తి ఆశ్చర్యాన్ని పొందుతాడు. నేను తిరుమళిసై ఆళ్వారని సుదర్శన చక్రాంశంగా ఉన్నానని చెప్పి మీకెలా తెలుసు అని చెప్పి అడిగితే ఆ ముగ్గురు ఆళ్వార్లు కూడా ఒకరికొకరు చెప్పుకుంటూ నేను మీకోసమే వెతుకుతూ గ్రామాలన్నీ తిరుగుతూ ఉన్నాను అని చెప్పి ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆ ముగ్గురు కూడా ఎక్కడెక్కడో పుట్టినా కూడా స్వామి యొక్క సంకల్పం చేత
మానవుల్ని ఉద్ధరించటానికై శ్రీ మహావిష్ణువు ఈ నలుగురిని కూడా ఒక చోట కలిపారు. ఈ ముగ్గురు కలిసి ఒక్కొక్కరు వంద పాసురాలు చొప్పున మూడు వందల పాసురాలతో శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తారు. ఈ యొక్క మూడు వందల పాసురాలని కలిపి తిరువందాది అనే ప్రబంధంగా చెబుతారు.
దీని తర్వాత వచ్చే వీడియోలో తిరుమళిసై ఆళ్వార్ యొక్క అద్భుతమైన జన్మ వృత్తాంతాన్ని మనం తెలుసుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
Sanatana Dharmam కాపాడటంలో మీరు భాగస్వాములు కండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.